నల్గొండ మీడియా మిత్రులందరికీ నమస్తే. డిటియు ధర్మ టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు లింగమల్ల యాదవ్ గారికి మరియు ధర్మ టీచర్స్ యూనియన్ స్టేట్ కోఆర్డినేటర్ రాజు గారికి, జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులు శంకర్ గారికి, నాగయ్య గారికి, ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం శాసన మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఈ ప్రాంతానికి సంబంధించి టీచర్స్ అంటే టీచర్ల నుంచి కూడా ఒక చట్టసభల్లోకి ప్రతినిధి కావాలి. దానికి టీచర్ ఎమ్మెల్సీ పరిధిగా ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ పరిధి నుండి మరి ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న ఈ క్రమంలో ధర్మ టీచర్స్ యూనియన్ నుంచి కూడా దామెర బాబురావు గారు ఎన్నికల యుద్ధంలో పాల్గొంటున్నారు. ఆ దామెర బాబురావు గారికి Telangana BC SC ST rights and రాజ్యాధికార సాధన జేఏసీ తరపు నుండి మేము మద్దతు తెలియజేయడానికి వచ్చినాం. బాబురావు గారికి ఎందుకు మద్దతు తెలియజేస్తున్నాం, ఎందుకు బాబురావు గారికి ఓటు వేయమంటున్నాం, మరి ఇదే ప్రాంతం నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు వాళ్ళని ఎందుకు మేము వ్యతిరేకిస్తున్నామో వివరాలు ఇవ్వాలనుకుంటున్నాం. ముందుగా బాబురావు గారు, దామెర బాబురావు శాసన మండలి టీచర్స్ ప్రాతినిధ్యం నుంచి పోటీ చేస్తున్న దామెర బాబురావు గారు ఒక దళితుడు, ఒక ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అలాంటి బాబురావు 40 ఏళ్ల సుదీర్ఘ ఉపాధ్యాయ ప్రస్థానం నుంచి పదవీ విరమణ చేసి ఈరోజు ఎన్నికల్లో పాల్గొంటున్నారు. శాసన మండలిలో ఉపాధ్యాయుల నుంచి, స్థానిక సంస్థల నుంచి, మేధావుల నుండి, ఇట్లా సాహితీకారుల నుంచి, వివిధ రంగాల నిపుణుల నుండి పెద్దల సభకి ఎన్నికల రూపంలో గవర్నర్ కోటాలో ఆహ్వానిస్తారు. అంటే చట్టాలు తయారు చేయడానికి కూడా అనేక రకాల మేధావుల్ని ఈ పెద్దల సభలు మరి నిర్వహిస్తూ ఉంటాయి. అందులో భాగంగా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బాబురావు పోటీ చేస్తున్నప్పుడు ఎందుకు ఈ దళితుడిని మేము ఎన్నికల్లో పోటీ చేపిస్తున్నామంటే, గ్రామ స్థాయిలో ఉన్న ఎన్నికల దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు మొత్తం అగ్రకులాలే పోటీ పడుతున్నారు, దేన్ని వదిలిపెట్టట్లేదు. చిన్న అపార్ట్మెంట్ ఎన్నికలు కానీ, చిన్న పార్కులో ఎన్నికలు కానీ, లేదంటే ఒక చిన్న కాలనీలో ఎన్నిక కానీ, ఇంకా విషయానికి వస్తే పొద్దుటి పూట ఒక వాకర్స్ అసోసియేషన్కి కానీ దేన్ని కూడా రెడ్లు పోనీయట్లే, అగ్రవర్ణాలు ఏ ఎన్నికలకి పోనీయట్లే. ముఖ్యమంత్రులు, మంత్రులు, బ్యూరోక్రసీ సమస్తం చరాచర జగత్తులో అంతటా ఆవహించి ఉన్నట్టుగా రెడ్లు, కమ్మలు, వెలమదొరలు మొత్తం అగ్రవర్ణ వ్యవస్థ మొత్తం ప్రతి రంగంలో మరి పాగా వేసిన ఈ క్రమంలో కనీసం మేధావులు, నిపుణులు, సాహితీవేత్తలు, స్థానిక సంస్థల ప్రతినిధులు, టీచర్స్ నుండి, పట్టభద్రుల నుండి కొంతమందిని పెద్దల సభకి ఆహ్వానించి అందులో నుంచి చట్టాలు తయారు చేపిద్దామని రాజ్యసభని, శాసన మండలిని ఏర్పాటు చేస్తే చివరికి శాసన మండలి కూడా అగ్రకులాలమయం అయిపోయింది. ఇక అందులోకి వస్తే కంచె చేను వేసినట్టుగా పెద్ద పెద్ద అగ్రవర్ణాలు, ప్రైవేటు వ్యాపారవేత్తలు, ప్రైవేట్ స్కూల్స్ అధిపతులు, ఇట్లాంటి వాళ్ళు కూడా శాసనసభలోకి అడుగు పెడితే శాసన మండలిలోకి ఈ విద్యా వ్యవస్థని ఎవడు రక్షించాలి? మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలే ప్రభుత్వ విద్యా వ్యవస్థలో చదువుకుంటున్న పిల్లలు. దాదాపు 90% టీచర్లు బీసీ ఎస్సీ ఎస్టీలే, 70-80%. ఒక్క అడ్మిషన్ కూడా అగ్రవర్ణాల అడ్మిషన్స్ ఉండవు, ఎక్కడో రేరు. అట్లా 90% బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకుంటున్న ఈ ప్రభుత్వ స్కూల్స్ విద్యా వ్యవస్థలో అగ్రవర్ణాలు పోటీ చేస్తే, కార్పొరేట్ స్కూల్స్ యాజమాన్యం పోటీ చేస్తే ఏ విధంగా ఈ అగ్రవర్ణాల వల్ల ఈ ప్రజలకి మేలు కలుగుతుంది అని మేము అంటున్నాం. అంటే మళ్ళీ అణగారిన వర్గాల వ్యక్తి అయి ఉండి అట్టడుగు సామాజిక వర్గాల వ్యక్తి పోటీ చేస్తే శాసన మండలి టీచర్ల తరఫున, అప్పుడు ఈ శాసన మండలిలో ఉపాధ్యాయుల తరఫు నుండి, విద్యా వ్యవస్థ తరఫు నుండి ఒక ప్రతినిధి, సరైన ప్రతినిధి ఉంటే ఈ వ్యవస్థ బాగుపడుతుంది అని ఈ డిటియు వారు Dharma teachers union BC SC ST టీచర్లకు సంబంధించిన హక్కులను కాపాడే ఈ విద్యా వేదిక, ఈ టీచర్ల వేదిక బాబురావుని నిలబెట్టినందుకు ఆ బాబురావు తరఫున మేము ప్రచారం చేస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం. మొత్తంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పూల రవీందర్ జాక్టోనో ఏదో 20 సంఘాలట. ఆయన గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, టీచర్ల తరఫు నుండి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మరి విద్యా వ్యవస్థ కోసం బడ్జెట్ని ఆయన 30% పెట్టడానికి ఆయన ఏమైనా పోరాటం చేసిండా? విద్యకి 30% నిధులు కావాలి. ఈ విద్యా వ్యవస్థను బాగు చేయాలంటే 3 లక్షల కోట్లు ఉంటే 30 3 లక్షల తీసుకురాం.
ఆ 3 లక్షల కోట్లలో ఒక 30% నిధులుంటే విద్యా వ్యవస్థని బాగు చేయొచ్చు. అట్లా 5 సంవత్సరాలు 5 ఏళ్ళు ఒక 30% విద్యా వ్యవస్థ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తే ఈ స్కూల్స్ అన్నీ ఒక దశాబ్ద కాలంలో యూరప్ అమెరికా స్కూల్స్ లాగా తయారయ్యాయి. కానీ ఒక 30% ఈ విద్యా వ్యవస్థకి డబ్బులు కావాలా, పైసలు కావాలని ఈ ప్రభుత్వాల మీద యుద్ధం చేసిన చరిత్ర లేదు ఎమ్మెల్సీ. కానీ ఈరోజు పూల రవీందర్ బీసీ అని వస్తున్నాడు ఎన్నికలకు. నేను బీసీ వర్గానికి సంబంధించిన వాడిని అని. బీసీ వర్గం ఏం కాదు, మున్నూరు కాపు అంటే జూనియర్ రెడ్లు, ఇప్పుడున్న రెడ్లు సీనియర్ రెడ్లు అంతే, కుడి ఎడమే తేడా. మరి ఈరోజు మున్నూరు కాపు వర్గంలో కుల్లా కుల్లా మాట్లాడుకుంటే తెలంగాణలో మున్నూరు కాపులు కూడా రెడ్లే. ఆ రెడ్ల నుంచి పోటీ చేసి నేను బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటాడు. ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్సీగా అనుభవించి ఏనాడు ఎస్సీ ఎస్టీ బీసీల తరఫున ఏనాడు కూడా ఈ రాష్ట్రంలో నువ్వు మాట్లాడలేదు. బీసీ ఎస్సీ ఎస్టీ లక్షలాది మంది విద్యార్థుల తరఫున ప్రభుత్వ విద్యా వ్యవస్థను బాగు చేయడానికి బీసీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుల తరఫున కానీ, బీసీ ఎస్సీ ఎస్టీలు చదువుకునే విద్యార్థుల తరఫున కానీ, అంతిమంగా విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసి విద్యా వ్యవస్థని అద్భుతంగా తీర్చిదిద్దడానికి ఏ ఒక్క పని చేయని జూనియర్ రెడ్డి పూల రవీందర్ రెడ్డి ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీ చెవులలో పూలు పెట్టడానికి వస్తున్నాడు. మరి ఈ పూల రవీందర్ రెడ్డి బీసీ అని ప్రచారం చేయడం అట్టడుగు వర్గాల్ని మరో మాయ చేయడం. మరొకసారి చెప్తున్నా, పూల రవీందర్ రెడ్డి ఇతను జూనియర్ రెడ్డి కాబట్టి అట్టడుగు బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల దృష్టిలో ఇతను ఓసీ మాత్రమే, బీసీ కాదు. పూల రవీందర్ రెడ్డి కోదాడ దాటితే ఆయన అగ్రవర్ణం, కోదాడ యువతలనే బీసీ, అక్కడ దాటితే ఒకటే గెట్టు దాటితే ఆయన ఓసీ. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు బలహీన వర్గాల అభ్యర్థి అని మాయ చేసి ఆయనకు ఓట్లేయమంటున్నారు. ఇది పూర్తిగా ఖండిస్తున్నాం. ఆయన సమర్థత ఏంటి, ప్రభుత్వ విద్యా వ్యవస్థని పరిరక్షించడానికి ఆయన ఈరోజు మొన్న ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఆయనకు సంబంధించిన పరిపాలన ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తంగా ఆ 10 ఏళ్లలో ఆయన సంబంధించిన టీఆర్ఎస్ రాజ్యంలో ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దశాబ్ద కాలంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థని పట్టించుకొని ఒక్క అణువు కూడా బాగు చేసిన చరిత్ర లేని పూల రవీందర్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించమని బీసీ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకి మీ ద్వారా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఇక్కడి నుంచి చెప్పుకోవడానికి బీసీ అయినా ఆయన చేసే పని మాత్రం ప్రైవేటు కార్పొరేటు స్కూల్స్ నడిపేయడం జరుగుతుంది. మా దురదృష్టం ఏంటంటే మాలో కూడా ఈ అగ్రవర్ణాలు విషయం నింపి మా దాంట్లో కూడా ఒకడు ఉంటే 10 రూపాయలు ఉన్నోడు ఏదైనా వ్యాపారం చేసుకోకుండా అతన్ని కూడా జడగొట్టి ప్రైవేటు వ్యాపారం, విద్యా వ్యాపారం చేసేటట్టుగా మా వాళ్ళని కూడా జడగొడతారు. అందులో ఒకడు మావాడు కూడా ప్రైవేట్ స్కూల్స్ పెట్టిండు. మావాడే అయినా బీసీ అయినా ప్రైవేట్ స్కూల్స్ నడపడం, కార్పొరేట్ స్కూల్స్ నడపడం అంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద అణుబాంబులు వేయడంతో సమానం.
ప్రభుత్వ విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యారంగం మీద క్లెమోర్ మైన్ అణుబాంబులేసి గొడ్డలు పెట్టి ప్రభుత్వ విద్యా వ్యవస్థని నరకడమే ఈ కార్పొరేట్ విద్యని నడిపేటువంటి ప్రైవేట్ స్కూల్స్ నడిపే వ్యక్తుల యొక్క లక్ష్యం. వాళ్ళు ప్రభుత్వ స్కూల్స్ నడపాలని, బాగుపడాలని ఎందుకు కోరుకుంటాడు? ప్రభుత్వ స్కూల్స్ బాగుపడితే వాళ్ళ స్కూల్స్ ఏమైపోవాలని నాశనం అయిపోతాయి. ఎవడైనా గవర్నమెంట్ హాస్పిటల్ బాగుపడాలని ప్రైవేట్ హాస్పిటల్ పెట్టేవాడు తిరుగుతాడా? ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ నడిపించేటోడు ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని బాగుపడాలని కోరుకుంటాడా? అట్లనే ప్రైవేట్ స్కూల్స్ నడిపించేటోడు ప్రభుత్వ విద్యా వ్యవస్థ, టీచర్లు, పిల్లలు బాగుపడాలని కోరుకుంటాడా? కోరుకోడు. అందుకనే వాడు మావాడైనా పరాయి వాడైనా ప్రైవేటు విద్యా వ్యవస్థ నడిపే, కార్పొరేట్ ప్రైవేట్ విద్యా వ్యవస్థ నడిపేవాడు మా దృష్టిలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద అణుబాంబుల వర్షం కురిపించేటోడు, ప్రభుత్వ విద్యా వ్యవస్థని గొడ్డలు పెట్టి నరికేటోడు, ప్రభుత్వ విద్యా వ్యవస్థ కింద క్లెమోర్ మైన్ బాంబులు పెట్టి పేల్చేటోడే ఈ ప్రైవేట్ స్కూల్స్ నడిపేటోడు. మావాడైనా పరాయోడైనా చిత్తు చిత్తుగా ఓడించమని కోరుతాను ఈ వేదిక నుంచి. భారత రాజ్యాంగ వ్యవస్థని ధ్వంసం చేసి, భారత రాజ్యాంగ వ్యవస్థని, ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేసే బీజేపీకి అనుబంధంగా ఉండి అణగారిన వర్గాల హక్కులకి కాలరాసి అణగారిన వర్గాలని జీవితాలని భవిష్యత్తుల్ని అంతం చేసేటువంటి బీజేపీకి అనుబంధంగా ఉన్న విద్యా వ్యవస్థ నుంచి కూడా ఒక టీచర్ పోటీ చేస్తాడు. ఏంది అయ్యగారి పేరు?
Sarottam Reddy,
ఆగో సర్వోత్తమ్ రెడ్డి. ఎవరు బీసీ ఎస్సీ ఎస్టీ లేరు ఇక మాకు. అలాంటి సర్వోత్తమ్ రెడ్డి ఒక పక్కన జాక్టో నుంచి పూల రవీందర్ రెడ్డి, Congress PRP తరఫున పక్క ఎవరు?
PRP Sripal Reddy, Sripal Reddy, Harshavardhan Reddy,
Sripal Reddy, Harshavardhan Reddy, Sripal Reddy, Narottam Reddy, Sarottam Reddy, Narsireddy UTF.
Narsireddy UTF,
ఆయన మామూలు మనిషిలాగా కనపడతాడు, పేదోళ్ళలాగా, పేద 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 పేదగా ఏదో మామూలుగా ఏదో ఇడ్లీ బండి వేసుకొని ఇడ్లీలు అమ్మే మనిషిలాగా కనిపిస్తాడు. కానీ ఆయన పచ్చి నల్గొండ ఫ్యూడల్ రెడ్ల దగ్గర మనిషి అతను. నల్గొండ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద రెడ్ల దగ్గర పనిచేసే ఆయన చాలా పెద్ద మనిషి. చూడటానికి ఏదో చిన్నపాటి ఏదో స్కూల్ అటెండర్ లాగా కనపడతాడు, కానీ అట్లా కాదు. ఆయన తెలంగాణలో ఉన్న పెద్ద పెద్ద ఫ్యూడల్ రెడ్డి కమ్యూనిటీ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఆయన సామాన్యుడిలాగా కనిపిస్తాడు, కానీ సామాన్యుల మనిషి కాదు. అందుకనే యూటీఎఫ్ తరపు నుంచి రెడ్డిలే, పిఆర్టీ తరపు నుంచి రెడ్లే, జాక్టో నుంచి పూల రవీందర్ రెడ్డే, తపస్సా అదేంటి BJP తపస్సు ఏది?
Tapassu
అణగారిన వర్గాలు సర్వనాశనం కావాలని తపస్సు చేస్తారు వాళ్ళు. అణగారిన వర్గాలంతా సర్వనాశనం కావాలని తపస్సు చేసే ఆ తపస్వి నుంచి సర్వోత్తమ రెడ్డి, ఆయన కూడా రెడ్డి.
మరి బీసీ ఎస్సీ ఎస్టీలు 90% 20,000 ఓట్లు ఉన్నాయి. మేము అందుకని అడుగుతున్నాం, బాబురావు అనే వ్యక్తి ఒక దళితుడు, ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అలాంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన దళితుడికి ఓట్లేయాలి. ఈరోజు చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి, టీఆర్ఎస్ అది పరారులో ఉందో పోటీ చేస్తుందో మాకు తెలియదు. మూడు పార్టీలు చెప్తున్నా, ఒక దళితుడైన ఉపాధ్యాయుడు పోటీ చేస్తుంటే ఆయన మీద మీరు అగ్రవర్ణ అభ్యర్థులు పెట్టి పోటీలోకి దింపారు కదా, రేపు గ్రామాల్లోకి వచ్చినప్పుడు తరిమి కొడతాం ఓట్లు మమ్మల్ని అడిగితే. ఎందుకంటే ఒక దళిత ఉపాధ్యాయుడిని ఎన్నికల్లో పోటీ చేస్తుంటే ఆయన మీదకి వేల లక్షల కోట్లున్న రెడ్లు ఇవాళ రంగంలో దిగింది. మీరు వచ్చి అయ్యో ఒక దళితుడైన ఉపాధ్యాయుడు పోటీ చేస్తుంటే అతన్ని మనం శాసన మండలిలో తీసుకుంటే ఒక దళితుడైనటువంటి ఒక ఉపాధ్యాయుడు శాసన మండలి సభ్యుడైతే వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళ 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 విద్యారంగాన్ని వాళ్ళు రక్షించుకుంటారనే సోయి.
వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ ఉపాధ్యాయులందరికీ, ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను Damera Babu rao. నన్ను బలపరిచినటువంటి ధర్మ టీచర్స్ యూనియన్ వారికి నా ప్రత్యేక అభినందన చెప్తున్నాను. నన్ను నేడు జరుగుతున్నటువంటి అరాచకమైన పనికిమాలిన చేష్టలు చేస్తున్నటువంటి ప్రత్యర్థి సంఘాటువంటి వివిధ సంఘాలకు ధీటుగా అభిముఖంగా నన్ను బలపరిచి నన్ను ఒక గర్జించే గొంతుగా శాసనమండలి పంపిస్తున్నందుకు నేను నిజంగా చాలా గర్విస్తున్నాను. ముఖ్య విషయం ఏంటంటే 5% లేనటువంటివి అగ్రకుల మహానుభావులు 90%గా కలిగినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ వారిపై మూకుమ్మడిగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ దాడికి దిగుతూ వారి వారి డబ్బు ప్రభావంతో వారి యొక్క అధికార ప్రభావంతో మా బీసీ ఎస్సీ ఎస్టీ వారిని కొనుగోలు చేస్తూ నిజంగా ధర్మం తప్పి వాళ్ళు పాటించకు మేము ధర్మంగా ఉంటూ మా యొక్క వాణి వినిపించడానికి మేము ముందుకు వస్తున్నాము. దయచేసి మీరందరూ మీ విలువైన ఓటును నాకు మాత్రం వేసి వారిని చిత్తుగా ఓడించాలని మీ అందరూ కోరుకుంటున్నాను. నా పేరు Damera Babu rao, నా సీరియల్ నెంబరు 15. మరొకసారి చెప్తున్నాను, మీ అందరికీ నిండు కృతజ్ఞతలు. నన్ను అధిక మేరతో గెలిపించాలని కోరుతున్నాను. జై భారత రాజ్యాంగం.
ఆపోజిట్ ముగ్గురు ఆయనే కదా
ఆడ స్టార్ట్ అయినా తొందర తొందర కానీ.
మెజార్టీ
నేను ఆగరా, తీసుకొని తీసుకొని డౌన్ చేస్తాం ఆగరా. వేరే వాళ్ళు తీసుకుంటే వేరే వాళ్ళు తీసుకుంటే.